మన దేశంలోని పేదరికంతో ఆకలితో ప్రజలు కొట్టుమిట్టాడుతుంటే ఓ పక్క మోడీ ప్రభుత్వం బీజేపీ పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు ఇస్తే మీరు మేము భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అందులో ఉన్న నియమాలను నిబంధనలను మార్చేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం, పింఛన్లు ఇవ్వడాన్ని తీసేస్తాం, ప్రైవేటీకరణ చేస్తాం, ప్రభుత్వ ఉద్యోగాలు రద్దు చేస్తాం అని కాసుకొని కూర్చున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎలా ఉందంటే ప్రజలను ఒక డెబ్బై సంవత్సరాల వెనుకకు తీసుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రజలకు అర్థమవుతలేదు. ఈ లోక్సభలో మూడు వందల డెబ్బై సీట్ల పైన వస్తే ఏదైనా పార్టీకి వారికి భారత రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఉన్నదని భారత రాజ్యాంగంలో రాశారు. అది దాన్ని బట్టి వీళ్ళు మూడు వందల డెబ్బై సీట్లు వస్తే గట్ల ఆ బీజేపీ ప్రభుత్వము భారత రాజ్యాంగాన్ని మార్చడానికి, దాంట్లో ఉన్న నియమాలను తీసేయడానికి వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. అందుకోసమే ప్రతి ప్రజలకు వేడుకుంటున్నారు, బ్రతిమలాడుతున్నారు బీజేపీకి ఓటేయండి అని. ఇది బీజేపీ చేస్తున్నటువంటి ప్రజలపై రుద్దుతున్నారు. ఈ మతము దేవుడి పేరుతోని ఓట్లు అడుక్కుంటున్నారు తప్ప వారి దేశంలోని డెవలప్మెంట్ చేసింది అయితే ఏదీ లేదు. మోడీ ప్రభుత్వం వచ్చేసి ప్రతి ఒక్కరూ తూ అనే ఉమ్మేస్తున్నారు కానీ ఏ ఒక్కరు కానీ డెవలపింగ్ అనేది లేదు. చూసుకుంటే ఆ మోడీ ప్రభుత్వంలో ఎన్ని మత కలహాలు, ఎన్ని కులాల వివక్షలు, ఎంతమందిని రేపేసి చంపడాలు. అటు చూసుకుంటే మణిపూర్, మణిపూర్లోని ఎన్ని ఎంత ఘోరమైనటువంటి స్త్రీలను వివక్ష చేసి రోడ్డుపై నడిపించిన సంఘటనలు ఉన్నా కానీ మోడీ ప్రభుత్వము అక్కడ మతాలు కులాలు అనుకుంటా ఇంకా గొడవలు రెచ్చగొడుతూనే ఉన్నారు. మతాల పేరిట ఎన్ని రోజులు ఈ ఓట్లు అడుగుతూ ఉంటారో దేవుళ్ళను. ఇలా చెప్పుకుంటూ పోతే మన దేశంలోని ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. పేదరికం అయితే మనకు చెప్పనక్కర్లేదు, ఎంత ఎంత మట్టుకుంది పేదరికం భారతదేశంలో. చాలామంది ఆకలితో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనది ఆకలిలో దారిద్ర్య రేఖ దిగువ స్థానంలో ఉంది. భారతదేశంలోని అది హంటర్ ఇండెక్స్లోని వాళ్ళు రీసెర్చ్ చేసిన దాంట్లో ఆకలిలో మనము చిన్న చిన్న దేశాల వెనుక కూడా ఉన్నాం మనం. బంగ్లాదేశ్, శ్రీలంక, ఇలా నేపాల్తో వారికంటే మనం ఎన్నుకున్నామంటే అర్థం చేసుకుని మన దేశం ఎక్కడ ఉందో ఆకలిలో. సరైన స్థితి లేదు మన ప్రజలకు ఇప్పుడు. ఎటువంటి మెయిన్ విద్య లేదు, ఉపాధి లేదు, వైద్యం లేదు, సరైనటువంటి ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు ఎటువంటి సరిగా అందకపోవడం, ఇలా ప్రజలు అన్నిటితోటి పోరాడుతుండగా మీ బీజేపీ వాళ్ళు ప్రజలను రుద్దుతున్నారు. బీజేపీ కోటేయండి, భారత రాజ్యాంగం రద్దు చేస్తాం, బా ఉన్న ఉన్న నియమాలని పాటించకపోతే మీరు ఇంకా భారత రాజ్యాంగంలోని మీరు ఆ నియమాలను మార్చి ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? అసలు ప్రజల్ని తప్పుదోవ పట్టించినట్టు అవుతుంది. ప్రభుత్వ పథకాలన్నీ, ప్రభుత్వ నియమాలన్నీ అవన్నీ రద్దు చేసి ఓ పక్క వారి యొక్క ప్రైవేటు చేతుల్లో తీసుకుందామనే ఆలోచనలో ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది. ఆదాని, అంబానీ వీరు గుజరాతీ వ్యాపారవేత్తలు, వీరు వీరికి అనుగుణంగా సొంత ప్రయోజనం కోసం ప్రజలను వాడుకుంటున్నారు. కానీ దీన్ని ప్రజలు ఆలోచించాలి, దీన్ని తస్మత్ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఆ మతం దేవుడి పేరిట కొన్ని వీళ్ళకి ఇది ఒకటే వస్తు, మతం దేవుడి పేరిట ఓట్లు అడుక్కోవడం, ఓట్లు సంపాదించుకొని ప్రజలను ఒక భక్త అంధభక్తులుగా చూసి ఇలా మీరే ఒకసారి ప్రాక్టికల్ ఆలోచిస్తే ఈ గుడి కట్టడం, ప్రజలందరినీ ఇలా చేయడం ఇక్కడ విమర్శించడానికి కాదు, ఇదంతా ఓట్ల కోసం అనేది మీరు ఆలోచించాలి. మోడీ గారు చేస్తున్నటువంటి నాటకాలు ఇవి. ఈ ఏంటంటే ఒక దేవుడి మతం పేరిట మన దేశంలో మెజారిటీ ఉన్నది హిందూ హిందువులు కాబట్టి వాళ్ళు ఒక మతం అనే సర్కిల్లో ఉన్నాం కాబట్టి దేవుడు అనే సెంటిమెంట్తో వాళ్ళు చేసేటువంటి నాటకాలు. దేవుడు ఎక్కడున్నా కానీ చిన్న విగ్రహం అయినా కానీ అక్కడనే మొక్కుతారు, చిన్న విగ్రహం అయినా మొక్కుతారు. దానికి కోటాను కోట్లు దారబోసి అక్కడ ప్రజలకు ఇక్కడ ఏమీ అభివృద్ధి లేకున్నా కానీ అక్కడ బండరాయిలకేమో మీరు కోటాను కోట్లు పాలాభిషేకాలు నైవేద్యాలు పెట్టడంతో ప్రజలు దీన్ని ఆలోచించాలి. మన దేశంలో ఏంటంటే ఒక గొర్రె పోతే దాని వెనుకనే పది గొర్రెలు పోతాయి అన్నట్టున్నారు జనాలు. ఒక మరి చిన్నగా ప్రాక్టికల్గా ఆలోచించడం, దాంట్లో ఎవరికి సొంత లాభం ఉన్నది, ప్రజలకి ఏమి అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు సరైన పథకాలు అందుతున్నాయా లేదా అని ఆలోచించాలి. కానీ రాజకీయ పార్టీలు ఎప్పుడు వారి స్వార్థం కోసమే ఆలోచిస్తాయి. కానీ ఇటువంటి మన ప్రజలకు ఆలో ప్రజలకు ఉపయోగపడే పథకాలనే మనం ఎప్పుడు ఎన్నుకోవాలి. ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని మనం చూసుకోవాలి. బీజేపీ ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు మూడు వందల డెబ్బై సీట్లు లోక్సభలోని మెజారిటీతో మూడు వందల డెబ్బై సీట్ల పైన వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తూ ఆ రిజర్వేషన్లు తీసేస్తూ ఉంటుంది. ఇంకా అందులో ఉన్నటువంటి పింఛన్లు కానీ, భారతదేశ ప్రజలారు ఒకసారి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. బీజేపీ బీజేపీ పార్టీ వచ్చేసి వారి ఓట్ల కోసం మతం దేవుడి పేరుతోటి ఓట్లు ఆడుకుంటున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ మీకు నచ్చిన నాయకుడికే ఓటు, దేశాన్ని అభివృద్ధి చేసే నాయకుడికి ఓటేయండి. కానీ ఇలా మతం దేవుడి పేరుతోటి ఓట్లు అడుక్కునే వారికి వేసి దేశాన్ని ఖరాబ్ పట్టియకండి. భారత రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటారు. అందులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగ పథకాలను, ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేసి వారి చేతుల్లోకి తీసుకుందాం అనుకుంటున్నారు. ఈ పెన్షన్ వచ్చే పథకాలు కూడా తీసేసి వారు ప్రైవేటీకరణ చేస్తూ అంటారు మొత్తం. అలా చేసినప్పుడు మనకి ఇలా ఈ ప ప్రభుత్వ పథకాలు ఉంటేనే కొంచెం మంది కొంచెం అందలేకపోతున్నాయి. ఇక ప్రైవేట్ అయితే వారి చేతుల్లో ఉంటుంది, వారు వారు చెప్పిందే న్యాయం అవుతుంది, వారు ఏది చేస్తుంది అన్నట్టు. కావున మీరు ప్రతి ఒక్కరు ఆలోచించి సరైన నాయకుడికి ఓటేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వచ్చే లోక్సభ ఎన్నికల్లో మనం వాళ్ళు ఎంపీలలో మూడు వందల డెబ్బై సీట్లు కోసం వాళ్ళు చేసే తంటలు అంతా ఇంత కావు. ప్రతి ఒక్కరూ ప్రధాని మోడీ గారు కూడా అంటున్నారు మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వండి, మేము మీకు భారత రాజ్యాంగాన్ని మార్చేసి మీకు ఏంటో చూపిస్తామని చూపెడుతున్నారు. ఉన్న రాజ్యాంగాన్ని, ఉన్న నియమాలను, నిబంధనలు పాటిస్తలేరు వీరు. ఒక మతాన్ని ఎప్పుడు చూసినా ఈ బీజేపీ ప్రభుత్వం మతాలను, దేవుళ్ళను అడ్డు పెట్టుకొని ఓట్లు అడుక్కోవడం వారి యొక్క పని ఉన్నది. ప్రజలారా వారి సొంత లాభం కోసం రాజకీయ నాయకులు దేన్నైనా వెనుక వెనకాడరు. మీరు మీరు ఆలోచించాలా, ప్రజలు మేను. ఎందుకంటే మీ ఓటు అమూల్యమైనది కాబట్టి మీరు ఆలోచించి మీ ఓటును ఏ ఎటువంటి నాయకుడికి వేస్తారు, నాయకుడికి వేస్తారు, ఏ పార్టీకి వేస్తారు అనేది ఆలోచించాలా. ఏదో సెంటిమెంటల్గా మీరు ఓటు వేస్తున్నారంటే ఇక మీరి మీ యొక్క భవిష్యత్తు మీరే పోగొట్టుకున్నట్టు అవుతుంది. మన బాబాసాహెబ్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని, వారి ఆయన మేధస్సుతో రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని, అందులోని నియమాలను తీసేయడం, ఆ రిజర్వేషన్లు తీసేయడం, ప్రభుత్వ సంస్థల యొక్క నియమాలను ప్రైవేటీకరణ చేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరు గమనించి ఏ పార్టీకి వేయాలనేది మీరు ఆలోచించుకోవాలి. దేశంలోని ఒక విద్యలో సరిగ్గా లేదు, వైద్యంలో సరిగ్గా లేదు. ప్రభుత్వ సంస్థలు చూసుకుంటే ఒక ప్రభుత్వ విద్యాలయాలు, వైద్యశాలలు ఎటువంటి ఒక నాణ్యత లేనిగా ఉన్నాయి. ఆ ప్రభుత్వ రాజకీయ నాయకులే వారు భయపడి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళరు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేసుకుంటారు. అలా ఉంది మన దేశం. వాళ్ళు రాజకీయ ప్రభుత్వ సంస్థలకు పనిచేస్తారు కానీ ప్రభుత్వాలు ఉన్నటువంటి ఈ హాస్పిటల్ కానీ పాఠశాలకు కానీ వారిని వాటిని ఉపయోగించరు. వారికి తెలుసు ప్రభుత్వ కార్యాలయాలు ఎలా ఉంటాయో. కావున వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళ పదవుల కోసం ఎంతటికైనా తనలాడతారు. వారి ప్రభుత్వాలయాలు, ఈ ప్రభుత్వ వైద్యశాలలు, ప్రభుత్వ కళాశాలలు మనలాంటి పేదవాళ్లకు, పేదలు డబ్బులు లేక, ఆర్థిక స్తోమత లేక వారి ప్రాణాలను కూడా పోలగొట్టుకుంటారు. ఎలా అయితే ఏంది అన్నట్టు ఆ ప్రభుత్వ వైద్యశాలలో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ మనలాంటి వారు పేదలు వారికి తిండి తికన లేక దేనికైనా వెళ్తారన్నట్టు ఈ రాజకీయ నాయకులు చూస్తారు. కానీ వాటిని డెవలపింగ్ చేయరు. మరి డెవలపింగ్ చేస్తే మన ప్రభుత్వ వైద్యాలయాలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మన అభివృద్ధి చెందుతాయి కదా. ఇలాంటివి పట్టించుకోరు. కాకపోతే ఈ ప్రైవేటు పాఠశాలలు స్థాపిస్తారు, ప్రైవేట్ హాస్పిటల్స్ స్థాపిస్తారు. కానీ వాడికి ఉన్నోడే పోతాడు, డబ్బులు ఉన్నోడు. డబ్బులు లేనోడు ఏడి, డబ్బులు లేనోడు ఎక్కడికి వెళ్ళాలి? కావున ప్రజ ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మనకు కావాల్సింది ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు. అవి అభివృద్ధి చేస్తేనే మనము ఎప్పుడైనా కానీ ఈ డెవలపింగ్ అనేది ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటేయాలని ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Okay friends, bye.